బీసీలు అందరూ రేవంత్ అన్నకు మేము సపోర్ట్గా ఉంటాం. ఇప్పుడు ఎంతో మంది బీసీలు పాపం వాళ్ళు, నేను కూడా మరి గాజుల సీనన్న తెలుసు, కేసన్ శంకర్ గారు తెలుసు, అటు ఆంధ్రాలో, రాయలసీమలో, తెలంగాణలో ఎన్నో బీసీ ప్రోగ్రామ్కి వెళ్ళి నేను అటెండ్ చేసి నేను బీసీగా కాబట్టి నేను పోరాడేది చాలా సంతోషం ఉంది. ఒకటే ఆ వెంకటేశ్వర స్వామిని నేను కోరుకుంటున్నాను, అయ్యా మోడీ గారు మీరు ఇంత చూస్తున్నారు, ఈ రోజు అన్ని పార్టీలు వచ్చి సపోర్ట్ చేశారు కాబట్టి మీరు వచ్చి కొంచెం దయచేసి ఇది అమలు చేయండి, అందరూ మేము సంతోషంగా ఉంటాం, మేము అందరూ హ్యాపీగా ఉంటామండి. ఇంకో విషయం, ఈరోజు వేదిక మీద ఒక చిన్న రిక్వెస్ట్ అండి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని. మరి ఏజెన్సీ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, మా బీసీలు ఉన్నారు, మా గౌడ్లు ఉన్నారు, వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అది కూడా మీకు తెలుసు. అది ఒక పెద్ద మనసుతో వాళ్ళకి ఏంటంటే ఆ ఎస్టీ స్టేటస్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అపాయింట్మెంట్ ఇస్తే వస్తాం, అడుగుతాం, దాని తర్వాత మీ ఇష్టం, మీరు చేస్తే మీరే మాకు దేవుడు అండి, అది చేసి పెడతారని ఆశిస్తూ ఈరోజు ఇంతమంది ఇంత ఎండలో ఎంతో దూరం నుంచి మీరు వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. జై బీసీ, జై జై బీసీ.